సనాతన వైదిక ధర్మంలో ఎన్ని పండుగలు ఉన్నాయో అన్ని పండుగలన్నీ ఒకే దగ్గర క్రోడీకరించి ఏ రోజున దసరా రావాలి, ఏ రోజున దీపావళి రావాలి, ఏ రోజున వినాయకుని చవితి రావాలి అనేటువంటి ఒక గణన చేత నిర్దిష్టింపబడినటువంటి ఒక ఏదైతే వ్యవస్థను ఏర్పాటు చేసినారో దాంట్లో తిథేష్ట శ్రియమాప్నోతి 5 ఉంటాయి. తిథి వార నక్షత్ర యోగ కరణాలు అని. వాటి వల్ల ప్రయోజనం ఏమిటి అంటే తిథిని మనం స్మరిస్తే లేదా వింటే తిథేష్ట శ్రియమాప్నోతి, శ్రేయస్సు కలుగుతుంది. తర్వాత తిథి వారం, వారం యొక్క పేరు మనం కనుక స్మరణ చేస్తే వారాద్ ఆయుష్యవర్ధనం, ఆయుష్ పెరుగుతుంది. నక్షత్రాత్ హరతే పాపం, నక్షత్రం యొక్క నామము విన్నా చదివినా మనం చేసినటువంటి పాపాలు హరింపబడతాయి. యోగాదు రోగ నివారణం, ఏ యోగం నడుస్తుందో ఆ యోగాన్ని కనుక మనం చదివినా విన్నా మనకు ఉండేటువంటి రోగాలు నివృత్తి కలుగుతాయి. కరణం వింటే కార్యము సిద్ధిస్తుంది అని ఈ విధంగా ఐదింటి గురించి చెప్పి ఈ ఐదు ఒక్క Ugadi రోజు వినడం వల్ల ఎంత ప్రయోజనమట. శ్రీ కళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాపహం గంగా స్నాన విశేష పుణ్య ఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానా కర్మసు సాధనం సముచితం పంచాంగ మాకర్ణ్యతాం అంటారు. ఈ పంచాంగ శ్రవణం వింటే ఏం వస్తుందట అంటే శ్రీహి అంటే లక్ష్మి, ఏ లక్ష్మి అయినా కావచ్చు. అది రాజ్యలక్ష్మ్య, విద్యాలక్ష్మ్య, ధనలక్ష్మ్య, ధైర్యలక్ష్మ్య, ఏదో ఒక లక్ష్మి మనకు ఆవహిస్తుంది. కళ్యాణ గుణావహం, అనేకమైనటువంటి శుభ పరంపరలు మన ఇంట్లో జరుగుతాయి. రిపుహరం, శత్రువులు హరింపబడతారు. శత్రువులు అనగానే మనకు ఉండేటువంటి శత్రువులు కాదు, మనలో ఉండే శత్రువులు. కామక్రోధ లోభ మోహమద మాత్సర్యం అనేటువంటి ఈ 6 శత్రువులు ఉన్నాయో వాటిని జయించగలిగినటువంటి ఒక స్థితి కేవలం పంచాంగ శ్రవణం వినడం వల్ల కలుగుతుంది. దుస్వప్న దోషాపహం, రోజు తిథివార నక్షత్ర యోగ కరణాలు చూస్తే నిన్నటి రోజున వచ్చినటువంటి ఒక ఏ దుస్వప్నం కల ఉందో అది చెడ్డ కల అయినా సుస్వప్నంగా మార్చేటువంటి ఒక గుణం కేవలం పంచాంగం చదివితే వింటే చాలు, అటువంటి ఫలితం కలుగుతుంది. దాంతోపాటు గంగా స్నాన విశేష పుణ్య ఫలదం, గంగా స్నానం చేస్తే ఎంత పుణ్యమో అటువంటి పుణ్యం మనకు కలుగుతుంది. గోదానం చేస్తే ఎంత పుణ్యమో అటువంటి పుణ్యము కలుగుతుంది. ఆయుష్ పెరుగుతుంది, మంచి సంతానం కలుగుతుంది. కలిగినటువంటి ఒక సంతానం ఏదుందో అది మంచి మార్గంలో నడిపిస్తుంది. ఈ NavaDurga Seva Samithi పిల్లలు ఎట్లాగైతే మంచి మార్గంలో ఉన్నారో అటువంటి మార్గాన్ని చూపిస్తుంది. నానా కర్మసు, మనం మనిషిగా పుట్టినందుకు ఎన్ని కర్మలు మనం అనుభవించాలి, అన్ని కర్మలు మంచి కర్మలుగా మార్చడం కోసం నానా కర్మసు సుసాధనం పంచాంగం ఆకర్ణ్యత. కేవలం ఒక పంచాంగం శ్రవణం చేస్తే చాలు ఇటువంటి మంచి ఫలితాలు కలుగుతాయి అని దీని గురించి వివరణ చేస్తూ కలియుగానికి ఎన్ని సంవత్సరాలు మన యూట్యూబ్ వెతికితే ఒక్కళ్ళు చెప్తారు, రేపే మహాప్రళయం వచ్చేసింది, కలియుగం అంతం అయిపోతుంది అనగానే మనలో భయం మొదలవుతుంది. అయ్యో నేను నా బిడ్డకు పెళ్లి చేయలేదు, నేను కారు కొనుక్కోలేదు, ఒక్క ఇల్లన్నా కట్టుకోలేదు, రేపే మహాప్రళయం వస్తే ఎట్లా అయిపోతుంది అని. మహాప్రళయం ఎప్పుడు రావాలో ఇంత లెక్క కట్టినటువంటి ఒక ఋషులు కలికాలం యొక్క ప్రమాణం, కలియుగం యొక్క ప్రమాణం ఎంత, ద్వాపర యుగం యొక్క ప్రమాణం ఎంత, సత్యయుగం యొక్క ప్రమాణం ఎంత, అటువంటి లెక్కలన్నీ తీసి సూర్యుడు చంద్రుడు ఏ రాశిలో నుంచి ఏ సమయానికి ఏ విధంగా వెళ్ళాలో అటువంటి ప్రభావితం చేసేట్టుగా చేసినాక మనందరము జన్మిస్తాం. ఏదో నక్షత్రంలో పుట్టినాం, రాశులలో పుట్టినాం, సంవత్సరం సంవత్సరం మనం వింటుంటాం. ఇవి 60 సంవత్సరాలు అని చెప్పినా 60 పేర్లు ఉంటాయి. దానిలో ప్రభవ కొన్ని కొన్ని మంచి పేర్లు ఉన్నాయి, కొన్ని కొన్ని పేర్లు హృది అని ఉంది, అంటే రక్తంతో ఉండేటువంటి ఒక కడుపుతో ఉన్నది అని ఒక అర్థమట. మరి అటువంటి పేరు సంవత్సరానికి ఎందుకోసం వచ్చిందంటే ఎన్నో అర్థాలు 100 లెక్క పెట్టుకోవచ్చు. మరి పోయిన సంవత్సరమే చూసినాం అనుకోండి, క్రోధి అని వచ్చింది. క్రోధి అంటే ఒక్కళ్ళని చూస్తే ఒక్కళ్ళు ముఖమంతా ఎరుపు రంగు మారి కళ్ళన్ని ఎర్రగా అయిపోయి క్రోధంగా చూసుకునే చూపులు అని క్రోధి అని. కానీ ఈ సంవత్సరానికి ఒక గొప్పతనం విశ్వావసు అనేటువంటి ఒక పేరు. విశ్వావసు అంటే విశ్వాసముతో ఉండడం అనేది ఒకటి చెప్తారు. విశ్వావసు అంటే విశ్వేషాం వసు యస్మాత్ అని ఒక అర్థం. అంటే ఎవరి ద్వారా ఈ విశ్వమంతా ఉనికి ఉందో అటువంటి పరబ్రహ్మ స్వరూపమైన పరమాత్మ ఎవడున్నాడో అతని పేరు విశ్వావసు అని ఒకటి. అట్లాగే ఏ లోకాలలో ఎంతెంత సంపద ఇవ్వాలి ఏ సమయానికి అని ఆ సంపదలనిచ్చేటువంటి ఒక పరబ్రహ్మ స్వరూపమైన పరమాత్మ ఉన్నాడో ఆయనకు విశ్వావసు అని. ఇవన్నీ మనకు కొత్తగా అనిపిస్తాయి కానీ అందరికీ తెలిసింది పెళ్లిళ్ళలో అరుంధతి నక్షత్రం చూపిస్తారు, అది అందరికీ తెలుసు కదా. మరి దేన్ని చూస్తాం మనమంటే ఆకాశమును ఒకవైపు చూస్తాం, వెనక ఫోటోలో దిగేవాళ్ళు మంచి వాళ్ళు ఉన్నారా లేదా చూసుకుంటాం, ముందర ఉండే కెమెరామెన్ను చూస్తాం. ఈ మూడు ఉంటే మనం అరుంధతి నక్షత్రాన్ని చూసినట్టు. అయ్యగారు ఏమన్నా చదువుకొని ఏమన్నా వేసుకొని మనకి ఏం సంబంధం లేదు. కానీ ఒకసారి కళ్యాణ మంటపంలో ప్రవేశించిన తర్వాత గృహస్థాశ్రమం తీసుకోవడానికి ప్రధానమైన కారణం పితృ రుణం తీర్చుకోవడం. అయితే ఈ పితృ రుణం తీరాలి అంటే వాళ్ళకు సంతానం కలగాలి. సంతానం కలగాలి అంటే వాళ్ళిద్దరి మధ్యలో ఉండేటువంటి ఒక ప్రేమానురాగాలు అన్యోన్యత కుదరాలి. అటువంటి అన్యోన్యత కుదరాలి అంటే విశ్వావసు అనేటువంటి ఒక గంధర్వుడు ఒక ఆయన ఉంటే ఆయనకు పూజ చేస్తే ఆయన అనుగ్రహము చేత అన్యోన్యత కలుగుతుంది. కనుక ఇద్దరి మధ్యన అన్యోన్యతను తెలిపేటువంటి ఆ విశ్వావసు అనేటువంటి గంధర్వుడు ఎవడున్నాడో ఆయన విశ్వావసు. ఈ సంవత్సరం, పోయిన సంవత్సరం ఏమో అందరి మధ్యన క్రోధం తెలిపింది. ఈ సంవత్సరం భార్యాభర్తల మధ్యన, స్నేహితుల మధ్యన, అన్నదమ్ముల మధ్యన, తండ్రి కొడుకుల మధ్యన ప్రేమ, అనురాగం, ఆప్యాయత అనేటివి కురిపించేటువంటి ఒక సంవత్సరం కనుక దీని పేరు విశ్వావసు అనేటువంటి ఒక సంవత్సరం పేరు పెట్టినారు. ఈ విశ్వావసులో ప్రతి సంవత్సరం లాగా నాయకులు ఉంటారు 9 మంది.